జై వాసవి. VCI నాయకులకు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసి వాసవి శతమానంభవతి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు సోమవారం. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న మన వాసవి నాయకుల్ని చూద్దాం. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవియన్ సిల్వర్ స్టార్ KCGF Kusumanchi Paparao గారు, ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్ మల్టిపుల్, Gollaprolu, district V210A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవియన్ KCGF Bachu నాగ మల్లేశ్వరరావు గారు, డిస్టిక్ ఇన్ఛార్జ్ ఫర్ అమ్మకు గౌరవం, ముక్కమాల, డిస్టిక్ V215A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న Vasavian golden star KCGF Rayakanti Rajeswararao గారు, international program coordinator, KCGF Secunderabad senior citizens, district V105A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న Vasavian silver star KCGF KN Surendran గారు, international director, blue diamonds Coimbatore, district V501A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న Vasavian golden star KCGF Bollam Srinivas గారు, international programme coordinator, Mahabubabad couples, district V101A వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవియన్ పైడిమర్రి సతీష్ కుమార్ గారు, region chairperson, Coromandel, district V104A వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవియన్ శేషాద్రి బాబూజీ గారు, club president, senior gems Coimbatore, district V501A వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ కాసనగొట్టు వజ్రలక్ష్మి గారు, club president, Vanitha Angels Karimnagar, district V107A వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ నూకల గౌతమ్ కుమార్ గారు, club treasurer, couples Darepalli, district V103A వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవియన్ సిద్ధన నరేష్ గారు, club treasurer, Vinukonda, district V204A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ టి ప్రేమ్ కృష్ణ గారు, club secretary, Saptapadi Banashankari, Bengaluru, district V302A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ లక్కింశెట్టి వెంకట రత్న కుమారి గారు, club president, Vanitha Tatipaka, district V215A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ కునిశెట్టి చంద్రశేఖరరావు గారు, club secretary, Guntur, district V217A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
జై వాసవి. Vasavi Clubs International వారి శతమానంభవతి కార్యక్రమంలో ఈ రోజు ఒక విశేషం ఉంది. అదేమిటంటే మనం అందరం ఎప్పుడూ ముద్దుగా పిలుచుకునే ఈఆర్కే ఇరుకుల రామకృష్ణ గారి వివాహ వార్షికోత్సవం. ఇరుకుల రామకృష్ణ గారు ఈ సంవత్సరం పదవీ బాధ్యతలు చేపట్టిన నాటి నుంచే ఎక్కడా కూడా తగ్గకుండా తనకు ఉన్నటువంటి ARYA VYSYA సంఘాల అనుబంధాలతో ఏమి చేపట్టినా సరే అమౌంట్ విషయంలో కానీ, పని విషయంలో కానీ, రికార్డ్స్ రికార్డ్స్, సేవ సేవ, SERVICE ఫస్ట్ అన్న నినాదంతో మన వాసవి క్లబ్తో ముందుకు తీసుకెళ్తూ ఈ రోజు వారు వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్నారు. వీరు 2000 సంవత్సరంలో భువనగిరిలో VASAVI CLUB ద్వారా ఎంటర్ అయ్యారు. 2023లో ఇంటర్నేషనల్ సెక్రటరీగా, 2024లో ఇంటర్నేషనల్ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్గా, ఇప్పుడు 2025లో వాసవి క్లబ్స్కి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని నిర్మించుకున్నారు. వీరి వివాహం 1999 మే 12న మమతా గారితో జరిగింది. వీరికి ముగ్గురు కుమారులు, సాయి గణేష్, మణికంఠ అండ్ షణ్ముఖ. ముగ్గురు రత్నాల లాంటి పిల్లలు వారు కలిగారు. ఈఆర్కే గారికి మన ARYA VYSYA సంఘాలతో అనుబంధం ఉండడం ద్వారా వీరు ఏ పని చేపట్టినా సరే దానికి వెనకడుగు వేయకుండా తన యొక్క కుటుంబ సహకారంతో, మన వాసవిమిత్రుల సహకారంతో ముందడుగు వేస్తూ మన రాష్ట్రంలోనే కాకుండా, మన దేశంలోనే కాకుండా దుబాయ్లోనే మన వాసవి క్లబ్స్ ఒకే రోజు ఇన్ని క్లబ్బులు ప్రమాణ స్వీకారం చేయించి ఒక సరికొత్త రికార్డుని వారు సృష్టించారు. ఎన్నో రికార్డులు వారు సొంతం చేసుకున్నారు. ఇంకా వారికి మంచి భవిష్యత్తు vasavi matha అమ్మవారు ఇవ్వాలని వాసవి క్లబ్ శతమానంభవతి కార్యక్రమం ద్వారా ఇలాంటి వివాహ వార్షికోత్సవాలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శతమానంభవతి కార్యక్రమం ద్వారా వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న Vasavian silver star KCGF Nandipati Ramakrishna గారు, చంద్రకళ గారు, international administrative vice president multiple Bhimavaram district V202A. V దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న Vasavian silver star KCGF Gummadavalli Narayana గారు, international programme coordinator Hanamkonda district V101A. V దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ KCGF doctor Pulluri Sampath Kumar గారు, వాసవ్యన్ KCGF Kulluri Sumathi గారు, both are zone chairpersons, both are leaders, Kasibugga Warangal district V101A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ కె లావణ్య గారు, డాక్టర్ కిరణ్ కుమార్ గారు, క్లబ్ సెక్రటరీ, మరియమనహల్లి డిస్టిక్ V303A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ సోమిశెట్టి ప్రేమ్ కుమార్ గారు, వాసవ్యన్ సోమిశెట్టి శ్రీలత గారు, both are club secretaries, both are leaders, Padikottapalli platinum Vanitha Padakottapalli district V102A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ KCGF BS Raghavendra Gupta గారు, రోహిణి గారు, international programme coordinator, Denakal district V502A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
ఆలస్యమవుతుందని పనులు ఆపవద్దు. కొన్ని గొప్ప గొప్ప పనులు సమయాన్ని ఆశిస్తాయి. జై వాసవి.